హాయ్ అండి, నమస్తే. Welcome to Sailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మష్రూమ్ కర్రీ. మష్రూమ్స్ వచ్చేసి మనకి బయట మనం తయారు చేస్తారు మష్రూమ్స్ని, అవి కొనుక్కొచ్చుకుని మనం కర్రీ తయారు చేసుకుంటూ ఉంటాం. అలా కాకుండా ఈ మష్రూమ్స్ వచ్చేసి మనకి వర్షాకాలంలో పల్లెటూరులో అక్కడక్కడ ఇలాంటి మష్రూమ్స్ నేచురల్గా వచ్చే మష్రూమ్స్ అండి ఇవి. ఈ కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మష్రూమ్స్తో తయారు చేసే కర్రీ. ఇలాంటి మష్రూమ్స్తో కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మష్రూమ్స్ని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా మరీ చిన్న ముక్కలుగా కాకుండా మరీ పెద్ద ముక్కలుగా కాకుండా ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటిని ఇప్పుడు మనం ముందుగా స్టవ్ వెలిగించుకుని ఇంత కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకుని ఇందులో మనం మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ ముక్కల్ని వేసేసుకుంటున్నాను. మష్రూమ్స్ ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులో ఒకటి లేక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకుని ఇందులోనే ఈ మష్రూమ్స్కి తగినంత సాల్ట్ని కూడా వేసుకుంటున్నాను. ఇందులో ఒక పావు స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. లో ఫ్లేమ్లో వీటిని ఉడికించుకోవాలి. ఇందులో మనకు వాటర్ వస్తుంది. వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు వీటిని ఉడికించుకోవాలి. ఇందులో ఒక మసాలాకు టమోటా, ఆనియన్, అల్లం, వెల్లుల్లి, కొబ్బరి వేసుకున్నాను. అలాగే పావు స్పూన్ సోంపు, ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుని కొంచెంగా వాటర్ వేసుకుని వీటన్నిటిని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఈ పేస్ట్ అయితే ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారుగా మనకి ఈ మష్రూమ్స్లోనే వాటర్ అనేది వచ్చింది. సాల్ట్, పసుపు, ఆయిల్ వేసుకున్నాం కదా, ఇందులోనే వాటర్ వస్తుంది. వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం ఈ మష్రూమ్స్ని కుక్ చేసుకోవాలి. చూసారా, ఈ వాటర్ అంతా మనకి బాగా ఇంకిపోయింది. ఇప్పుడు వీటిని తీసేసి వేరొక ప్లేట్లోకి వేసేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఇందులో వచ్చేసి ఒక హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసేసుకుంటున్నాను. కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టమోటాలు తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి వేసేసుకున్నాను. టమోటాలు బాగా మనకి కుక్ అవ్వాలంటే ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. ఒక స్పూన్ కారపొడి వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. వీటన్నింటినీ బాగా కుక్ చేసుకోవాలి. టమోటాలు బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయితేనే మనకి కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకోండి. టమోటాలు ఇక మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇందులో వచ్చేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి, ఆనియన్, వెల్లుల్లి, అల్లం పేస్ట్ని కూడా వేసేసుకోండి. పేస్ట్ వేసిన తర్వాత మనం వేసిన ఈ మసాలా అంతా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని వేసేసుకుంటున్నాను.
గరం మసాలా వేసిన తర్వాత మన కర్రీ అయితే చాలా చాలా మంచి వాసన వస్తుందండి. బాగా ఇలా ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఈ మసాలాని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ మష్రూమ్స్ కూడా వేసేసుకుంటున్నాను. మనం ఎక్కువగా తయారు చేసే మష్రూమ్స్ని కొనుక్కొచ్చుకుంటూ ఉంటాము. వాటికన్నా కూడా ఇలా నేచురల్గా దొరికే మష్రూమ్స్ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నేచురల్గా దొరికే మష్రూమ్స్తో ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా మష్రూమ్స్ వేసి రెండు నిమిషాలు పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం మిక్సీ జారులో మసాలా గ్రైండ్ చేసుకున్నాం కదా, అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఆ వాటర్ను కూడా నేను ఈ కర్రీలో వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుని ఇంకా మనం వేసుకున్న మష్రూమ్స్కి అంతా మసాలా పట్టాలంటే ఒక రెండు మూడు నిమిషాలు ప్లేట్ పెట్టేసి బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే మన కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. చూసారా, నేను ఒక నాలుగైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను వేసుకున్న ఉప్పు కారం కూడా కరెక్ట్గా సరిపోయాయి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది, మంచి వాసన అయితే వస్తూ ఉంది. ఈ కర్రీ అయితే నేను ఇప్పుడు ఇడ్లీతో తింటున్నాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇలాంటి మష్రూమ్స్ మీకు ఎవరికైనా అందుబాటులో ఉంటే ఇలా కర్రీ తయారు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీ మనకి ఇడ్లీలోకే కాదండి, దోశ, పూరి, చపాతీ, ఇడ్లీ, ఇంకా మనకి రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే సంగటికి కూడా చాలా బాగుంటుందండి. ఇలా సింపుల్గా తయారు చేసుకోండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.